హాయ్ అండి, ఎంతో టేస్టీగా ఉండే fruit custard ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయినా పర్లేదు, ఫ్యాట్లెస్ మిల్క్ అయినా కానీ పర్లేదండి. హాఫ్ లీటర్ పాలు యాడ్ చేయకోకుండా కొన్ని పక్కకు తీస్తున్నానండి కస్టర్డ్ పౌడర్ మిక్స్ కోసం. స్టవ్ ఆన్ చేసేసుకొని ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక two tablespoons custard powder తీసుకొని అందులో మిగతా పాలు ఉన్నాయి కదా అవి యాడ్ చేసేసుకొని లమ్స్ లేకోకుండా స్మూత్గా బాగా మిక్స్ చేసుకోవాలండి. అస్సలు లమ్స్ అన్నవి ఉండకూడదు. పాలు మీగడ కట్టుకోకుండా ఇలా కలుపుతూ బాయిల్ చేసుకోవాలండి. పాలు పొంగొచ్చేటప్పుడు ఈ విధంగా కలిపేసుకొని మనం ఇప్పుడు దీనిలో షుగర్ యాడ్ చేసుకోవాలండి. నేను ఒక హాఫ్ కప్ వరకు షుగర్ యాడ్ చేశాను. ఈ విధంగా షుగర్ మొత్తం కరిగిపోయేదాకా కలుపుకుంటూ అడుగంటకోకుండా మనం తిప్పుకుంటూనే ఉండాలి. ప్లస్ మీగడ కూడా కట్టకోకుండా తిప్పుకుంటూ ఉండాలండి. ఈ విధంగా షుగర్ అంతా కరిగిపోయాక మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ కస్టర్డ్ పాలు కలుపుకున్న మిల్క్ ఏదైతే ఉందో కస్టర్డ్ పౌడర్ అదంతా ఇందులోకి యాడ్ చేసేసుకొని బాగా లమ్స్ లేకోకుండా కలుపుకోవాలండి. ఇలా ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ మనం ఇలా మిక్స్ చేసుకుంటూ ఉంటే దానిలో థిక్నెస్ పెరుగుతుందండి. మరీ గట్టిగా అయిపోయేదాకా ఉండకూడదండి, ఎందుకంటే చల్లబడినాక ఆటోమేటిక్గా అది కొంచెం అయ్యాక ఈ విధంగా పక్కకి స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా కలుపుతూ ఆరబెట్టుకోవాలండి.
ఫైవ్ మినిట్స్
పైన మీగడ కట్టుకోకుండా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. చల్లబడ్డాక ఫ్రిడ్జ్లో పెట్టి ఒక వన్ అవర్ తర్వాత తీసానండి. చూడండి, క్రీమీగా అయింది కదా కన్సిస్టెన్సీ. ఈ విధంగా ఉన్నప్పుడు మనం ఎంత కావాలో అంత తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి బౌల్లోకి. నేను ఇక్కడ pomegranates, banana and grapes add చేస్తున్నానండి. మీకు నచ్చిన ఫ్రూట్స్ మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇలాగ మిక్స్ చేసేసుకొని ఇది చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే yummy yummy fruit custard ready. Thanks for watching.